గురువారం దర్శి పట్టణం, LP రోడ్లోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ నివాసం వద్ద 36,41,131 విలువ చేసే 26,41,131 CMRF, 10,00,000 LOC చెక్కులు పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గ టిడిపి ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ, టిడిపి యువనాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, వారితో పాటు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు మండలాల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నేమిలయ్య, కూరపాటి శ్రీను తదితర నాయకులు ఉన్నారు.
భీమవరం.
మేడం.
నా భీమవరం వాళ్ళు రాలేదా? ఒకసారి మళ్ళీ మళ్ళీ
అందరూ ఇచ్చాడు ఒకసారి.
ఒకసారి.